హాయ్, హలో, నమస్తే, welcome to Tea For All. So thumbnail చూసే ఉంటారు కదా. సో చాలా మంది ఏం చేస్తున్నారంటే టీ షాప్ ఓపెన్ చేస్తున్నారు. టీ షాప్ ఓపెన్ చేసిన వెంబడి ఆ, ఒక నాలుగు రోజులు ఐదు రోజులు బిజినెస్ అవ్వట్లేదంటే టిఫిన్ సెంటర్ పెట్టడం, బజ్జీల షాప్ పెట్టడం, ఇలా చాలా రకాలుగా చేస్తున్నారు. సో అలా చేస్తే మీరు ఏదైతే పెట్టాలనుకుంటున్నారో, ఆ షాప్ ఏదైతే డెవలప్ అనుకుంటున్నారో అది ఫెయిల్ అయిపోతుంది. ఎందుకు ఫెయిల్ అయిపోతుందంటే రెండింటి మీద కాన్సన్ట్రేట్ చేయలేరు. తర్వాత సెకండరీ ఏంటంటే, నేను చాలా వీడియోలో చెప్తున్నా చెప్- చెప్పే ఉంటున్నాను ఏంటంటే ఒక ఒక వ్యాపారం చేయాలంటే మినిమం టు మినిమం ఒక ఐదు నుంచి ఆరు నెలలు టైం పడుతుంది. ఈ సమయాన్ని మీరు చూడకుండా ఒక ర- నాలుగు రోజులు చేసి ఐదు రోజులు చేసి సో వేరే బిజినెస్ స్టార్ట్ చేసేయడము, ఆ పక్కన టిఫిన్ సెంటర్ పెట్టేయడము, లేకపోతే ఆ- ఆ టీ షాప్ పక్కన బజ్జీలు బజ్జీలు పాయింట్ పెట్టేయడం ఇలా చేస్తున్నారు. ఇలా చేస్తే ఏంటంటే తొందరగా ఫెయిల్ అయిపోతారు ఫెయిల్ అయిపోతారు పెట్టిన పెట్టుబడి పోతుంది అనవసరంగా. మీకు పేషెన్స్ మెయిన్గా ఏంటంటే మీరు ఆ, డబ్బులే సంపాదించాలి, ఒక- నేను ఒక రెండు నెల రెండు మూడు నెలల్లోనే నేను మ్, ఎక్కువ సంపాదించి కుబేరుడిని అయిపోవాలి అంటే టీ షాపులు దిక్కండి. ఎందుకని దిక్కండి అంటున్నానంటే, ఏ బిజినెస్ అయినా సరే మన మన మనం మనం పెట్టామనే సంగతి తెలియాలంటే మినిమం టు మినిమం మూడు నుంచి నాలుగు నెలలు పడుతుంది. సో ఈ సమయాన్ని కూడా మీరు వెచ్చించకుండా మీరు ఆ పక్కన బజ్జీల పాయింట్, లేకపోతే కర్రీ పాయింట్, లేకపోతే టిఫిన్ సెంటర్ ఇలాంటివి పెట్టేసి ఫెయిల్ అయిపోతున్నారు. సో ఇలాంటి తప్పులు అసలు చేయకండి. మీరు ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే మినిమం ఒక ఆరు నెలల పాటు ఆ లాస్ని కానీ లాభాన్ని కానీ భరించగలిగితేనే మీరు వ్యాపారంలో దిగండి, లేకుంటే దిక్కండి అసలు. ఎందుకంటే నా నా రిక్వెస్ట్, ఎందుకంటే అనవసరంగా పెట్టుబడి పోతుంది, స్టాల్స్ కొనుక్కొని చాలా పెట్టుబడులు పెట్టాలి మనకి, మనం మనం అనవసరంగా వ్యాపారం పెట్టామని చెప్పేసి నలుగురు తెలిసిపోతుంది. అంటే వ్యాపారం పెట్టాము కానీ దాంట్లో సక్సెస్ అవ్వలేదు అనుకోండి, ఆ పేరు ఉండిపోతుంది, చాలా రకాల వ్యాపారాలు చేస్తున్నాడు రా వీడు, దేంట్లో సక్సెస్ అవ్వట్లేదు అని చెప్పేసి మనం బ్లేమ్ అయిపోతాం. సో ఫ్యూచర్లో మనం ఏం పెట్టినా సరే మన దగ్గరికి కస్టమర్స్ రావడానికి ఇబ్బంది పడతారు. ఎందుకంటే వీడు నాలుగు రోజులు పెట్టి తీసేస్తాడు రా, వీడి దగ్గరికి ఎందుకు, ఇలా లైట్ తీసుకుంటారు. సో అలాంటి పేరు మీరు తెచ్చుకోకండి. ఏదైనా సరే వ్యాపారం స్టార్ట్ చేస్తే గట్టిగా ఫిక్స్ అవ్వండి, పెట్టాలి సాధించాలి అనే లక్ష్యం ఉంటేనే దిగండి. అంతేగాని నాలుగు రోజులు పెట్టేసి నాలుగు రోజుల్లో పెట్టేసి బ- సంపాదించేస్తాను, గల్లా పెట్టి నిండిపోద్ది, జోలు నింపుకొని వెళ్ళిపోతాను అనే అలాంటి మైండ్ సెట్ ఉంటే అసలు వ్యాపారంలో దిక్కండి. మినిమం మీకు ఖచ్చితంగా అయితే మూడు నుంచి నాలుగు నెలలు టైం పడుతుంది. ఈ టైం వరకు వేచి చూడండి. చూసిన తర్వాత కస్టమర్స్ ఎందుకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు, రావాలంటే ఏం చేయాలి, షాప్ని ఎలా అట్రాక్ట్ చేయాలి, ఇంకా టీ ఎలా చేయాలి, ఇంకా ఎంత బాగా చేస్తే బాగుంటుంది, లేకపోతే టీలో ఇంకేమైనా మాడిఫై చేద్దామా, నువ్వు ఏదైతే వ్యాపారం పెట్టా దాని మీద నువ్వు ఆ దానికి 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 సంబంధించే నువ్వు అంటే నీకు నువ్వు మోటివేట్ అయ్యి నీకు నువ్వు పుష్ చేసుకొని ఇంకా బాగా చేయడము, ఇంకా కస్టమర్ని అట్రాక్ట్ చేయడము, లేకపోతే వచ్చిన కస్టమర్స్ రెస్పెక్ట్ ఇవ్వడం, లేకపోతే ఒక నాలుగు చైర్లు వేసి కూర్చుని పెట్టడం, లేకపోతే ఏదైనా మొక్కలు అట్రాక్ట్ చేయడం, షాప్ని డిజైన్ చేయండి ఇంకా అట్రాక్ట్ అంటే ఇక్కడ ఏదో పెట్టారా అన్నట్టు చెయ్యండి. కానీ ఒక నాలుగు రోజులు పెట్టి మూసేసి అలా బడ్డీ కొట్టు, అలా కిల్లి కొట్టు, అలా సిగరెట్లని, లేకపోతే ఏదో ఏదో ఇడ్లీ కొట్టని, లేకపోతే కర్రీ పాయింట్లని, బజ్జీల కొట్లని, ఇలాంటివన్నీ పెట్టుకుంటూ పోయి దీన్ని ఏదైతే పెట్టారో దాన్ని వదిలేసి మిగతావన్నీ చేసుకుంటూ పోతారు. అప్పుడు మీరు ఫెయిల్ అయిపోతారు. సో వీలైనంత వరకు నేను చెప్పిన టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీరు వ్యాపారం చేయాలనుకుంటే ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు నెలల పాటు మీకు పేషెన్సీ ఉండాలి. సో దాంతోపాటు ఆ లాస్ని లాభాన్ని భరించే శక్తి ఉండాలి. అంతేగాని ఒక ఒక నాలుగు రోజుల్లో నిండిపోవాలి, ఐదు రోజుల్లో నిండిపోవాలి అంటే వ్యాపారం చేయకండి. ఓకేనా అండి? Thank you.